ఢిల్లీకి CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka వెళ్తున్నారు. సాయంత్రం ప్రధాని మోదీతో ఇద్దరు కూడా భేటీ అవుతున్నారు. సీఎం హోదాలో తొలిసారిగా ప్రధానితో సమావేశం కాబోతున్నారు రేవంత్ రెడ్డి. విభజన సమస్యలు, తెలంగాణకు రావాల్సిన నిధులపై చర్చిస్తారు. కాంగ్రెస్ అగ్రనేతలతో కూడా సీఎం రేవంత్ ఈ రోజు భేటీ కాబోతున్నారు. కేబినెట్ అలాగే నామినేటెడ్ పోస్టుల భర్తీ, లోక్సభ ఎన్నికలపై చర్చించబోతున్నారు. ఇక కొత్త ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీతో కూడా రేవంత్ సమావేశమవుతారు. పార్టీ ఆవిర్భావ దినోత్సవంతో పాటు కీలక అంశాలపై చర్చిస్తారు. తెలంగాణ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాక రేవంత్ ఇవాళ తొలిసారిగా మోదీతో సమావేశం కాబోతున్నారు. అలాగే ఢిల్లీలో కాంగ్రెస్ అగ్రనేతలతో కూడా ఆయన భేటీ కాబోతున్నారు. ప్రధానంగా కేబినెట్ లో మిగిలిన బెర్తులకి ఎవరిని తీసుకోవాలి, అలాగే నామినేటెడ్ పోస్టుల భర్తీ, లోక్సభ ఎన్నికలపై ప్రధానంగా కాంగ్రెస్ అగ్రనేతలతో రేవంత్ ఈరోజు చర్చిస్తారు. ఇక పార్టీకి కొత్త ఇన్ఛార్జిగా నియమితురాలైన దీపాదాస్ మున్షీతో కూడా రేవంత్ సమావేశమవుతారు. పార్టీ ఆవిర్భావ దినోత్సవంతో పాటు పలు కీలక అంశాలపై దీపాదాస్ మున్షీతో ఆయన చర్చిస్తారు. మా స్పెషల్ కరెస్పాండెంట్ అగస్త్య లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. అగస్త్య, ఇవాళ మొత్తం రేవంత్ టూర్ స్కెడ్యూల్ ఎలా ఉంది?
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తొలిసారి ఢిల్లీకి అధికార పర్యటన, ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో సమావేశం కాబోతున్నారు. ఈ సమావేశంలో ఆయనతో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా వెళ్ళబోతున్నారు. ఆయన ఇప్పటికే ఖమ్మం జిల్లా పర్యటనను రద్దు చేసుకొని ఈ ఢిల్లీకి వెళ్లేందుకు సిద్ధమయ్యారు. ఇద్దరు ముఖ్యమంత్రి అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి ఇద్దరు కూడా ప్రధానమంత్రితో భేటీ అయ్యి రాష్ట్రానికి ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో, కేంద్రం నుంచి నిధులు పెండింగ్ కావచ్చు, విభజన హామీల్లో పెండింగ్లో ఉన్న అంశాలు కావచ్చు, ఇతర అంశాలు ఏవైతే కేంద్రంతో పరిష్కరించుకోవాల్సిన అంశాలు ఉన్నాయో వాటన్నిటికి సంబంధించి రిప్రజెంటేషన్స్ని ఇప్పటికే అధికారులంతా కూడా సిద్ధం చేసి ఉన్నారు. వాటన్నిటిని కూడా ప్రధానమంత్రి దృష్టికి ముఖ్యమంత్రి అదేవిధంగా డిప్యూటీ సీఎం ఇద్దరు కూడా తీసుకువెళ్ళబోతున్నారు. మొదటిసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రధానమంత్రిని కలుస్తున్నారు. ఇటీవల అసెంబ్లీలో కూడా చాలా స్పష్టంగా చెప్పారు, కేంద్రంతో ఘర్షణ వైఖరితో మేము వెళ్ళము, కేంద్రంతో సహకారం తీసుకుంటాము అనే విషయాన్ని కిషన్ రెడ్డితో ఫోన్లో మాట్లాడిన సంభాషణ కూడా అసెంబ్లీ వేదికగా ముఖ్యమంత్రి ఇప్పటికే ప్రకటించున్నారు. ఈ నేపథ్యంలో మొదటిసారి ప్రధానమంత్రిని కలుస్తున్న నేపథ్యంలో ఎటువంటి రిప్రజెంటేషన్స్ ఇస్తారు, ఎటువంటి డాక్యుమెంటేషన్స్ ఇస్తారు అనేది కొంత కీలకంగా మారింది. ఆ తర్వాత పార్టీ పెద్దలతో కూడా కలిసే అవకాశం ఉంది. పార్టీ పెద్దలతో నామినేటెడ్ పోస్టులు భర్తీ చేయాల్సి ఉంది. ఎమ్మెల్సీలు ఇమీడియట్గా 2 గవర్నర్ ఎమ్మెల్సీలు ఖాళీగా ఉన్నాయి. ఆ 2 గవర్నర్ ఎమ్మెల్సీలు అదేవిధంగా ఖాళీ అవుతున్న ఎమ్మెల్సీలు కొన్ని ఉన్నాయి. వీటన్నింటినీ కూడా భర్తీ చేయాల్సిన బాధ్యత ఉన్న నేపథ్యంలో పెద్ద ఎత్తున ఆశావాహులు కూడా పార్టీకి సహకరించి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైనా పదవులు వస్తాయని ఎమ్మెల్యే సీట్లు తయారు చేసిన వాళ్ళు కూడా పెద్ద ఎత్తున ఉన్న నేపథ్యంలో ఈ నామినేటెడ్ పోస్టుల భర్తీ చాలా కీలకంగా మారింది. దీనికి సంబంధించి కూడా కొంత పార్టీ పెద్దలతోటి డిస్కషన్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తోంది. దీపాదాస్ మున్షి ఇన్ఛార్జ్గా ఆమె మొన్నటి వరకు ఇక్కడ రాష్ట్ర బాధ్యతలు స్వీకరించినప్పుడు కూడా ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్గా ఇన్ఛార్జ్గా మారిన నేపథ్యంలో ఆమెతో కూడా భేటీ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తానికి అటు అఫీషియల్ అండ్ పార్టీ పరంగా రెండు విషయాలు కూడా ఈరోజు ముఖ్యమంత్రి ఢిల్లీ టూర్లో కీలకంగా పోతున్నాయి. మరికొద్ది సేపట్లోనే ఆయన ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళనున్నారు.
రైట్ అగస్త్య.